అందరికీ నమస్కారం. మీరు హిమాలయాల్లో ఎన్నో పర్వత శిఖరాలను చూసింటారు. కానీ ఎవరెస్ట్ కంటే తక్కువ ఎత్తు ఉన్నా కానీ ఇప్పటికీ ఏ మానవుడు కూడా ఎక్కలేని, ఏ విమానం కూడా ఆ పైన ఎగరలేని ఒక పర్వతం గురించి మీకు తెలుసా? ఆ పర్వతమే కైలాస పర్వతం. ఇది కేవలం పర్వతం కాదు, శివుడు నివసించే విశ్వానికే కేంద్రం. శాస్త్రవేత్తలకు కూడా నిద్ర పట్టనివ్వని ఆ కైలాస పర్వతం యొక్క రహస్యాలను పురాణాల ప్రకారం ఈరోజు వివరంగా తెలుసుకుందాం. హిందూ, బౌద్ధ, జైన మతాలు కైలాసాన్ని పవిత్రంగా భావించడానికి ఒకటే కారణం, ఆ పరమశివుడు. పురాణాల ప్రకారం ఈ కైలాసమే శివపార్వతుల శాశ్వతంగా నివసించే నిత్య నివాసం. ఆశ్చర్యం ఏంటంటే ఈ పర్వతం ఒక సహజ పర్వతంలా కాకుండా ఒక పిరమిడ్ ఆకారంలో ఉంటుంది. శాస్త్రవేత్తలు దీనిని విశ్వకేంద్రం అంటారు. ఈ కైలాస పర్వతం నుంచే గంగా, సింధు, సట్లెజ్, బ్రహ్మపుత్ర వంటి నాలుగు అతిపెద్ద నదులు ఉద్భవించాయి. కైలాస పర్వతం పాదాల వద్ద మానస సరోవరం అనే సరస్సు ఉంది. శివుడు ధ్యానం చేసేటప్పుడు దేవతలు కూడా ఈ సరస్సులోనే స్నానం చేస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఈ పర్వతం గురించి అతిపెద్ద రహస్యం ఇదే. ఎవరెస్ట్ యొక్క ఎత్తేమో ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై మీటర్లు ఉంటే కైలాస పర్వతం యొక్క ఎత్తు వచ్చేసి ఆరు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మీటర్లే. అయినా కూడా ఏ పర్వతారోహకుడు కూడా ఈ శిఖరాన్ని పూర్తిగా చేరుకోలేకపోయాడు. ఎంత ప్రయాణం చేసినా దారులు అంతా ఒకే విధంగా ఉండటం, వచ్చిన దారినే వస్తున్నట్లుగా అనిపించడం జరిగేదంట. చైనా వాళ్ళు ఒకసారి హెలికాప్టర్ ద్వారా కైలాస పర్వతం పైనకు వెళ్ళడానికి ప్రయత్నించారు. కానీ వారు సగం దూరం వెళ్ళగానే అసాధారణ వాతావరణ మార్పులు సంభవించడంతో వెనుతిరిగి వచ్చారు. ఏదో ఒక అదృశ్య శక్తి వారిని అడ్డుకుంటుందని నమ్ముతారు. అంతేకాదు, కైలాస యాత్రకు వెళ్ళిన కొందరు యాత్రికులు ఇచ్చిన వివరణ మనకు మరింత ఆశ్చర్యం కలిగిస్తుంది. వారు కైలాస పర్వతం పైకి ఎక్కుతున్న కొద్దీ కేవలం గంటల్లోనే తమ యొక్క గోర్లు, వెంట్రుకలు విపరీతంగా పెరిగినట్లు గమనించారంట. అంటే ఇక్కడ కాలం చాలా వేగంగా గడుస్తుందని అర్థమవుతుంది. పురాణాల ప్రకారం కైలాసం ఒక విశ్వశక్తి కేంద్రం. ఇక్కడి శక్తి క్షేత్రం వల్లనే కాలం యొక్క ప్రవాహం మారుతుంది. ఇది ఐన్స్టీన్ చెప్పిన సాపేక్ష సిద్ధాంతాన్ని సైతం గుర్తు చేస్తుంది. ఎందుకంటే శివుడు ఇక్కడ కాలాతీతుడుగా యోగ స్థితిలో ఉంటాడు. కైలాసం యొక్క శక్తికి పురాణాల నుంచి ఒక తిరుగులేని ఆధారం ఉంది. అదే రావణుడి కైలాసోద్ధరణ కథ. శివపురాణం ప్రకారం రావణుడు అహంకారంతో కైలాసాన్ని లంకకు తీసుకువెళ్లాలని నిర్ణయించుకుంటాడు. రావణుడు తన ఇరవై చేతులతో పర్వతాన్ని పెకిలించడం మొదలుపెట్టాడు. భూమి కంపించింది. పార్వతీదేవి భయంతో శివుడిని హత్తుకుంది. అప్పుడు శివుడు చిరునవ్వుతో కేవలం తన ఎడమ కాలి బొటనవేలిని పర్వతంపై ఉంచాడు. బొటనవేలు భారానికే రావణుని చేతులు పర్వతం కింద నలిగిపోయాయి. రావణుడు వేల ఏళ్లు శివతాండవ స్తోత్రం పాడి క్షమించమని వేడుకున్నాడు. అప్పుడు శివుడు శాంతించి అతని భక్తికి మెచ్చి విడుదల చేశాడు. అంటే కైలాసం అనేది కేవలం రాయి మరియు మట్టితో తయారైన పర్వతం కాదు, అది సాక్షాత్తు శివశక్తి స్వరూపం. ఆయన కోరుకుంటే తప్ప ఆ పర్వతాన్ని ఎవరూ కదల్చలేరు, కనీసం స్పృశించలేరు కూడా. పురాణాలు మరియు మిస్టరీల కలయికే ఈ కైలాస పర్వతం. శివుడు నిజంగా అక్కడ ఉన్నాడని మనకు వేరే ఆధారం అవసరం లేదు, ఎందుకంటే ఆ పర్వతమే ఆయన ఉనికికి అతిపెద్ద ఆధారం.
కైలాస పర్వతం గురించి ఇంకా అనేక ఆసక్తికరమైన మరియు మిస్టరీస్ పాయింట్స్ ఉన్నాయి. కొన్ని ప్రాచీన గ్రంథాలు కైలాసాన్ని కేవలం ఒక పర్వతంలా కాకుండా విశాలమైన స్ఫటికాకార పిరమిడ్గా వర్ణించాయి. కొంతమంది శాస్త్రవేత్తలు, పరిశోధకులు, ముఖ్యంగా రష్యన్ శాస్త్రవేత్తలు కైలాసం యొక్క సహజమైన పిరమిడ్ ఆకారంపై దృష్టి పెట్టారు. ఈ పిరమిడ్ నిర్మాణం భూమిలోని శక్తి కేంద్రాలను ఆకర్షించి వాటిని ఒకచోట కేంద్రీకరిస్తుందని నమ్ముతారు. ఇది భూమిపై ఉన్న ఇతర పిరమిడ్ల మాదిరిగానే ఒక కృత్రిమ నిర్మాణం అయి ఉండవచ్చని కొందరు వాదిస్తారు. కైలాస పర్వతానికి తూర్పున ఉన్న మానస సరోవరం ఇది అద్భుతమైన స్వచ్ఛమైన నీటిని కలిగి ఉంటుంది. దీనికి ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కూడా ఉంది. పురాణాల ప్రకారం ఈ సరస్సులో స్నానం చేయడం వల్ల పాపాలు ప్రక్షాళనమవుతాయి. ఇది మంచి, శుభ్రత మరియు దైవత్వానికి ప్రతీక. ఈ సరస్సు నీరు ఎల్లప్పుడూ ప్రశాంతంగా, ఆకర్షణీయంగా ఉంటుంది. అలాగే మానస సరోవరం పక్కనే ఉన్న మరో సరస్సు రాక్షస తాల్. దీన్ని రావణాసురుడు తన తపస్సు కోసం సృష్టించాడని చెబుతారు. ఈ సరస్సు నీరు ఉప్పుగా ఎప్పుడూ అలలతో కదులుతూ ఉంటుందని చెబుతారు. దీనికి వ్యతిరేకమైన చీకటి శక్తి ఉంటుంది. ఇది చెడు, కల్లోలం మరియు ప్రతికూలతకు ప్రతీక. రెండు సరస్సులు పక్కపక్కనే ఉండి వాటి మధ్య ఒక చిన్న ఇసుక గట్టు మాత్రమే ఉన్న వాటి లక్షణాలు పూర్తిగా భిన్నంగా ఉండటం ఒక పెద్ద మిస్టరీ. ఇది విశ్వంలోని మంచి, చెడు, సానుకూల, ప్రతికూల శక్తుల సహజీవనానికి ప్రతీక. కైలాసం చుట్టూ ఉన్న ప్రాంతంలో ముఖ్యంగా మానస సరోవరం వద్ద విచిత్రమైన, వివరించలేని శబ్దాలు వినిపిస్తాయని చాలామంది యాత్రికులు, పరిశోధకులు చెబుతారు. కొందరు వాటిని డ్రమ్స్ శబ్దాలుగా, మరికొందరు ఓం శబ్దంగా, ఇంకొందరు మంత్రోచ్చారణలుగా విన్నామని చెబుతారు. పురాణాల ప్రకారం ఇవి శివుడు డమరుకం లేదా దేవతల ప్రార్థనల నుంచి వచ్చే శబ్దాలు. కొందరు యోగులు, సిద్ధ పురుషులు కైలాస పర్వతంపై ఒక అదృశ్య నగరం ఉందని, అదే శంబల నగరం అని, అక్కడ శివుడి అనుచరులు, గొప్ప ఋషులు నివసిస్తారని చెబుతారు. ఈ నగరం కేవలం ఆధ్యాత్మిక దృష్టి ఉన్న వారికి మాత్రమే కనిపిస్తుందంట. కైలాస పర్వతం చుట్టూ, ముఖ్యంగా దానిపైన ఉన్నప్పుడు దిక్సూచి సరిగ్గా పనిచేయదని చాలామంది యాత్రికులు గమనించారు. దీనికి కారణం పర్వతం యొక్క శక్తి క్షేత్రాలు లేదా ఏదో తెలియని భౌగోళిక విచిత్రాలు అయి ఉండవచ్చునని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఈ అసాధారణమైన అయస్కాంత ప్రభావం కూడా దీని మిస్టరీని పెంచుతుంది. మనం ముందుగా చర్చించినట్లుగా గంగానది భూమిపైకి ప్రవహించడానికి కైలాసమే మూలం. శివుడు తన జటాజూటంలో గంగాదేవిని బంధించి భూమిపైకి ఏడు దారలుగా విడుదల చేసిన స్థానం కూడా కైలాసమే. ఇది కైలాసానికి ఉన్న పవిత్రతను మరియు సృష్టిలో దాని పాత్రను వివరిస్తుంది. ఈ అంశాలన్నీ కైలాస పర్వతాన్ని కేవలం ఒక భౌగోళిక ప్రాంతంగా కాకుండా ఆధ్యాత్మిక, శాస్త్రీయ మరియు పౌరాణిక రహస్యాలకు నిలయంగా మార్చాయి. కురుక్షేత్ర యుద్ధం తర్వాత యుధిష్ఠిరుడు తన రాజ్యాన్ని పరీక్షిత్ మహారాజుకు అప్పగించి తన సోదరులు ద్రౌపదితో కలిసి సృష్టి యొక్క అంతిమ గమ్యం స్వర్గానికి చేరుకోవాలని నిర్ణయించుకుంటారు. వారి ప్రయాణం ఉత్తరం వైపుగా హిమాలయ పర్వత శ్రేణులలోని దుర్గమ మార్గాల గుండా సాగుతుంది. ఈ ప్రయాణ మార్గంలో మేరు పర్వతం ఉంటుంది. దీనిని కైలాస పర్వతంతో అనుసంధానిస్తారు. పురాణాల ప్రకారం కైలాసం చుట్టూ ఉన్న హిమాలయాల ప్రాంతమే మేరు పర్వతం యొక్క పర్వత శ్రేణులలో భాగం. శివపురాణం మరియు ఇతర గ్రంథాలు మేరు పర్వతాన్ని విశ్వకేంద్రంగా మరియు కైలాసాన్ని దాని అత్యున్నత శిఖరంగా వర్ణిస్తాయి. పాండవులు తమ మహాప్రస్థానం పడిపోయిన తర్వాత హిమాలయాల దారిలో ముందుకు సాగుతారు.
అలా వారు హిమాలయాల్లోని అత్యంత ఎత్తైన పవిత్రమైన ప్రాంతంకు చేరుకుంటారు. ఆ ప్రాంతమే కైలాస పర్వత సానువులుగా లేదా మేరు పర్వతం యొక్క శిఖర ప్రాంతంగా భావించబడుతుంది. అయితే ద్రౌపది, సహదేవుడు, నకులుడు, అర్జునుడు, భీముడు వీళ్ళందరూ కూడా కైలాస పర్వతం ఎక్కే మధ్య మార్గంలోనే ఒక్కొక్కరిగా పడిపోతూ ఉంటారు. కేవలం ధర్మరాజు, అతడి వెంట ఉన్న ఒక కుక్క మాత్రమే ముందుకు సాగుతూ ఉంటారు. అప్పుడు ధర్మరాజుకు ఇంద్రుడు ప్రత్యక్షమవుతాడు. ఇంద్రుడు తన రథంపై నుండి ఉండి ధర్మరాజును స్వర్గానికి ఆహ్వానిస్తాడు. ఈ స్వర్గ ప్రవేశ ద్వారం కూడా కైలాస పర్వతం దగ్గరే ఉందని పురాణాలు సూచిస్తున్నాయి. ధర్మరాజు, అతనితో ఉన్న కుక్క ఇద్దరూ రథం ఎక్కుతుండగా అప్పుడు ఇంద్రుడు కేవలం నీకు మాత్రమే అర్హత ఉందని, కుక్కను రథంలో అనుమతించడానికి వీలు లేదని అంటాడు. అప్పుడు ధర్మరాజు తన ధర్మానికి కట్టుబడి కుక్కను విడిచిపెట్టడానికి నిరాకరిస్తాడు. ఆ కుక్క రూపంలో ఉన్నది ఎవరంటే యమధర్మరాజే. పాండవులు ప్రయాణించిన మార్గం ఒక భౌతికమైన మార్గం మాత్రమే కాదు, అది ఒక ఆధ్యాత్మిక ప్రయాణం. ఈ మార్గంలో వారు తమ మానవ బలహీనతను త్యజించి శుద్ధమైన ఆత్మలుగా మారడానికి ప్రయత్నిస్తారు. కైలాస పర్వతం ఈ ప్రయాణంలో అంతిమ పరీక్ష స్థలంగా, స్వర్గానికి ప్రవేశ ద్వారంగా పనిచేస్తుంది. కైలాసం యొక్క ఆధ్యాత్మిక శక్తి, కాలాతీత స్వభావం పాండవుల స్వర్గారోహణకు అనువైన వాతావరణాన్ని అందించిందని చెప్పవచ్చు. అంటే పాండవులు తమ జీవన చరమాంకంలో స్వర్గాన్ని చేరుకోవడానికి ప్రయాణించిన మహాప్రస్థాన మార్గం కైలాస పర్వతాన్ని చేరుకొని అక్కడి నుంచే స్వర్గలోక ప్రవేశం చేశారని పురాణ కథనాలు వివరిస్తాయి. కైలాసం వారికి మోక్షం మరియు దైవ సాన్నిధ్యానికి ఒక ముఖ్యమైన మార్గంగా నిలిచింది. ప్రస్తుతం కైలాస పర్వతం అనేది చైనాలోని టిబెట్లో ఉంది. ఈ కథ మీకు నచ్చితే ఈ మిస్టరీ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్లలో పంచుకోండి. ఇలాంటి మరిన్ని పురాణ రహస్యాలను తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ నొక్కండి. హరహర మహాదేవ్ అని కామెంట్ చేయండి. Thank you for watching.